అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు మొన్న ఒక మీటింగ్లో అందరూ కూడా మనం కూటమి వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలా, ఎవరు ఎవరిని వ్యతిరేకించవద్దండి అని ఆయన చెబుతూ మోడీ గుండెల్లో నేను ఉన్నాను అని ఆయన అన్నాడు. పవన్ కళ్యాణ్ మీదనే ఆంధ్రజ్యోతి వాళ్ళు ఈరోజు కార్టూన్లు, జోకులు, సెటైర్లు వేస్తున్నారు వాళ్ళు పేపర్లు. పవన్ కళ్యాణ్, నువ్వు మోడీ గుండెల్లో ఉంటే సరిపోదు, మోడీ గుండెల్లో ప్రత్యేక హోదా పెట్టు, అతని గుండెల్లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ సమస్య పెట్టు, అతని గుండెల్లో రైల్వే జోన్ పెట్టు, ఇవన్నీ ఉండాలి కానీ నువ్వు ఉండి ఏం ఉపయోగం అన్నట్టు వాళ్ళు కార్టూన్లు వేస్తున్నారు ఆంధ్రజ్యోతి పేపర్లో. ఇదెక్కడ అన్యాయం? ఎవరైనా వ్యతిరేక పార్టీల మీద కార్టూన్లు వేసుకుంటారు కానీ ఆంధ్రజ్యోతి వాళ్ళు వాళ్ళ కూటమి పార్టీలో ఉండే భాగస్వామి మీదనే కార్టూన్లు వేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయమో వాళ్ళే ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ ఏమో అందరితో కలిసిమెలిసి ఉండండి అని జనసేన వారికి ఆయన చెబుతున్నాడు. చూడండి, ఒకసారి ఆలోచించండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.